కర్నూలు నగరంలోని అశోక స్టడీ సర్కిల్ విజయపథంలో దూసుకుపోతుందని చెప్పవచ్చు. ఇటీవల విడుదలైన మెగా డీఎస్సీలో మొత్తం అన్ని పోస్టులు కలిపి 750కి పైగా ఉపాధ్యాయ పోస్టులను కైవసం చేసుకుంది. అందులో అశోక స్టడీ సర్కిల్ డైరెక్టర్ శ్రీధర్ విజయోత్సవ సభ ఏర్పాటు చేశారు. ఇందుకు కర్నూలు నగర శివారులోని పసుపుల రోడ్డులో గల ఓ ఫంక్షన్ ప్రాంగణం వేదికగా మారింది. సభకు ఎంపికైన అభ్యర్థులతో పాటు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ప్రాంగణమంతా కిక్కిరిసింది. ముందుగా అభ్యర్థులకు శిక్షణ ఇచ్చిన అధ్యాపక బృందం తాము పడ్డ కష్టం ఎక్కడా వృధా కాలేదని చెప్పారు. అనంతరం అశోక స్టడీ సర్కిల్ డైరెక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ, తమ కోచింగ్ సెంటర్ నందు కోచింగ్ తీసుకుని డీఎస్సీలో విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారని గర్వంగా తెలిపారు. ఈ ఉద్యోగం సాధించిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు విద్యార్థులకు ఘనంగా సన్మానం చేయడం జరిగిందన్నారు.
నేను చేస్తూ ముగిస్తున్నా.
చప్పట్లతో ఎంకరేజ్ చేయండి. Congratulations to
ఇప్పుడు.